B nine news కి స్వాగతం. ALT వ్యవస్థాపకులు కామ్రేడ్ కుంజ రామ ఇరవయవ వర్ధంతి సభ మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలం మోకాళ్లపల్లె గ్రామంలో నిర్వహించారు. మంత్రి సీతక్క భర్త అయిన కుంజ రాము వర్ధంతి వేడుకలకు హాజరై స్మారక స్తూపం వద్ద కుటుంబ సభ్యులు అలాగే విమలక్క గతంలో అజ్ఞాతం తన తోటి మిత్రులు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కామ్రేడ్ కుంజ రాము ఆడియో సీడీని మంత్రి సీతక్క ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా విమలక్క మాట్లాడుతూ కాగారు పేరుతో చేస్తున్న ఎన్కౌంటర్ల నిలిపివేయాలని, రాష్ట్రంలో అందాల పోటీలు జరపవద్దని విమలక్క అన్నారు. అనంతరం జరిగిన సంతాప సభలో మంత్రి సీతక్క తన భర్తతో అజ్ఞాతంలో గడిపిన పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుని సభ వేదికపైన కన్నీరు పెట్టుకున్నారు. రాము ఆదివాసీ గిరిజనులకు అండగా ఎన్నో పోరాటాలు చేసి అసూలు బాసారని, సంఘాలుగా విడిపోయిన ఒకటిగా పోరాడి హక్కులు సాధించుకుందామని మంత్రి సీతక్క అన్నారు.
దయచేసి మీకు దానికి అరుణోదయ కళా బృందానికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
విమలక్క గారికి మరియు ఆదివాసీ ఉద్యమ నాయకులు, ప్రజా సంఘ నాయకులు, రాముతో కలిసి పోరాటంలో భాగస్వాములైన ఉద్యమ నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీడియా మిత్రులు, పోలీసు డిపార్ట్మెంట్, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ఉద్యమ వందనాలు. రామ్ త్యాగం చాలా.
మళ్ళీ మన సమాజానికి పేదరిక నిర్మూలనకు, హక్కుల రక్షణకు ఖచ్చితంగా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ కుంజరాము, జోహార్ కుంజరాము. యొక్క వర్ధంతి సందర్భంగా, ఇరవై వర్ధంతి సందర్భంగా సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి కుంజ శ్రీను గారు, అదేవిధంగా నేను మరి అసెంబ్లీ బిజీలో ఉన్నా కూడా పూర్తి బాధ్యత తీసుకొని ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని మీ అందరికీ మరి ఇన్విటేషన్ ఇచ్చి, సమాచారం ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేసిన సూర్య గారికి, అదేవిధంగా మన ఆదివాసీ సంఘాల పెద్దలకు, మరి హైదరాబాద్ నుంచి మరి దాదాపుగా ఇంత దూరం ఆనాటి బంధంతో ఇక్కడికి వచ్చినటువంటి విమలక్క గారికి, మరి ఉద్యమ సహచరులకు, మేము ఆ రోజు ఉద్యమాల్లో పనిచేస్తున్నప్పుడు మాతో పాటు రామ్తో పాటు పనిచేసినటువంటి ఉద్యమకారులకు, ఈ కొత్తగూడెం మండలం అంటే మాకు ఆ రోజు కంచుకోట, ఆ రకంగా ప్రతి ఊరు ఒక జాతరలాగా అయ్యేది మేము ఎక్కడ కూర్చున్నా. అలా ఇప్పుడు కూడా అభిమానాన్ని చూపడం, మీరు ఇంత పొద్దు నుంచి ఇప్పటి వరకు వివిధ ప్రాంతాల నుంచి మరి జిల్లాలు, రాష్ట్రాల సరిహద్దుల నుంచి కూడా ఇంత దూరం వచ్చి కామ్రేడ్ కుంజరామ్ గారికి నివాళులర్పించినందుకు మీ అందరికీ పేరు పేరున తల వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఆస్తులు ఉంటాయి పోతాయి, అంతస్తులు ఉంటాయి పోతాయి, పదవులు ఉంటాయి పోతాయి. కానీ ఇందాక విమలక్క చెప్పినట్టుగా ప్రజల కోసం పనిచేసినటువంటి బంధాలు అవి ఎప్పుడు కూడా ఆ యొక్క గుర్తులు, ఆ యొక్క కష్టాలు, ఆ యొక్క బంధుత్వం అనేది ఎప్పుడు కూడా ఉంటది. ఎందుకంటే ఎప్పుడో మా నాలాంటి వాళ్ళం కూడా మరి ఎప్పుడో ఉద్యమాలలో ఉండి చచ్చిపోవాల్సినటువంటి వాళ్ళం ఈరోజు ఈ స్థాయికి అంటే ఇది ఒక రెండో జన్మ, పునర్జన్మ, రెండో లైఫ్, సెకండ్ లైఫ్ అని చెప్తా నేను, బోనస్ లైఫ్ అని చెప్తా. అంటే నేను కూడా ఏదో ఒక ఒక ఎన్కౌంటర్లోనో ఎక్కడో చనిపోవాల్సినటువంటి వాళ్ళమే. కానీ రాజకీయ రంగంలో అడుగుపెట్టి మరి ఈరోజు రాజకీయంలో కూడా ఈ స్థాయికి రావడానికి మీ అందరి యొక్క సహాయ సహకారాలు, సూచనలు, సపోర్టు, మీ అందరి బలం ఈరోజు నన్ను ఈ యొక్క బలవంతురాల్ని చేయడం.